ఏం చేస్తున్నావు తమ్మి?
హాయ్ హలో నమస్తే అన్నారు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు అయితే మనం
అరే ఆగురా.
స్టార్టింగ్ డే వెనకకెళ్ళి మాపులు గుద్దుతుండే ఇడ్లీ అయితే చేసుకుంటున్నాం మనం. ఇడ్లీకి కావాల్సిన అయితే పిండి అయితే వంటకాలు కొనుక్కొచ్చినాము. ఇడ్లీ అయితే అన్నీ వేసుకుంటున్నాం. నూనె పెట్టినాం కొంచెం, దీనికి ఇదైతే వస్తున్నాం. ఓకే, తర్వాత ప్రాసెస్ చూపెడతాం మీకు. ఓకే చూడండి అన్నలు, ఇక్కడనైతే ఇడ్లీ పెట్టేసినాం. ఇటైతే నాలుగు పాత్రలు పెట్టేసినాం. నాలుగు ఇంటూ ఫోర్ అంటే పదహారు అయితే. ఇక్కడనైతే రెండు పెట్టినాం, చిన్న చిన్న ఉన్నాయి. ఇక్కడనైతే మేము పల్లీలు వేయించుకుంటున్నాం పల్లీ చట్నీ కోసం. దుబాయ్లో ఫస్ట్ టైం చేసుడు. ఇది సక్సెస్ అయితే మాత్రం మీరు ట్రై చేయండి, లేదంటే ఎట్లయితే చూడండి. ఓకే, పల్లీలను అయితే ఇట్లా మంచిగా ఇట్లా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకొని పచ్చిమిరపకాయలను గోలించుకుందాం. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిరపకాయలని కొంచెం గరం చేస్తున్నాం. కొంచెం చిన్నగా ముక్క నూనె పోసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మిక్చర్ పట్టుడే చట్నీ అయితే ఇట్లా అయింది. చట్నీలకు పోపు పెట్టడానికి అయితే న్యూ ఆయిల్ గరం చేసుకుంటున్నాం. ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది చూడండి. చూడండి, కళ్యామాకు తీసుకొచ్చినావా? ఓకే, వేసుకోవాలి. కళ్యామాకు వేసుకొని ఇదైతే మూట ఇలా కలుపుకుందాం. ఓకే, మనం అంటే లేదంటే ఇట్లా కలుపుకుందాం. కొన్ని నీళ్ళు పట్టుకరా పోయి నీళ్ళు
నీళ్ళు
పట్టుకరా. ఫైనల్లీ చట్నీ అయితే ఎట్లయింది, కొత్తిమీర వేసుకుంటున్నాం. పల్లి చట్నీ ఇది. మన ఇడ్లీలు ఎట్లా వచ్చినాయో ఇంకా ఓపెన్ చేయలేదు. ఈడొకటి ఈడొకటి రెండు రెండు ఓపెన్ చేసిన తర్వాత చూపెడతాను. ఓకే చూడురి, ఫైనల్లీ అయితే మన ఇడ్లీస్ అయితే ఇట్లా వచ్చినాయి. ఇవైతే ఇప్పుడు తీసుకోవాలి ఒక్కొక్కటిగా.
ఇది కడిగే సూపర్ వచ్చినాయి, మస్తు వచ్చినాయి.
సరేనా, ఇడ్లీ ఎట్లా వచ్చినాయి? మంచిగా వచ్చినాయా? ఇంకా చూడు, ఇడ్లీస్ అయితే సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఈ ఇడ్లీస్తోని ఇదైతే ఎట్లుంటుందో మీరు చూడండి. ఓకే, పల్లీ చట్నీ ఇది కా ఇడ్లీలు ఫస్ట్ టైం దుబాయ్లో చేసినాం ఫ్రెండ్స్ మేమైతే. సూపర్గా వచ్చినాయి. కంటిన్యూగా వీడియో చూస్తూ ఉండండి. నన్ను కంటిన్యూగా అయితే వీడియో చూస్తున్నా. ఇక ఇడ్లీలు అయితే ఫైనల్లీ టచ్ చేసినాయి చూడు, ఇవి ఇన్ని అయినాయి.
ఎందుకంటే మేము రెండు వేసినాము, ఒకటైతే కుక్కర్లో పెట్టినాం, ఈ కుక్కర్లో పెట్టినాం ఇవి. ఇంకొకటి ఫస్ట్ మనం చేసినాం చూడు, కింద ఉన్నాయి. ఇక ఇవి అయితేనేమో ఆ కుక్కర్లో పెట్టాం. ఓకే
ऊ पेल्ने होला नि त।
ఆయనలు లాస్ట్ ఫైనల్ అయితే మన ఇడ్లీ రెడీ అయిపోయింది చూడురి.
होइन, स्विच बनाउ, ऊ बनाउने काजी बनाऊ।
ఇగో ఇడ్లీలు, సాంబారు అండ్ టమాటా చ- ఇది సారీ పల్లి చట్నీ.
अनि मटन लिएर आउने नि त आज त मटन।
ఓకే, పల్లి చట్నీ ఇవన్నీ ఎట్లున్నాయో నీకు చూపెడుతుంది చూడండి.
मटनमा मसला।
ఇగో మన ఇడ్లీ అయితే దుబాయ్లో ఇలాగ తయారు చేసాము. మీ అందరికి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలాగ చేయాలో మన వీడియోలో ఉన్నది, వెళ్ళి చూడండి. ఈ వీడియోని ఇలా కంటిన్యూ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న ఎట్లుంది?
मामु।
ఎట్లుంది? Thank you, thank you.
Jimmy.